Osmania university పోలీసులు crime number two nought seven of two thousand twenty ఫోర్లో అరెస్ట్ చేయడం జరిగింది. ఆ సోషల్ మీడియాలో అంటే ఫ్యాబ్రికేట్ చేసి పోస్ట్ చేశారనే అలిగేషన్కి సంబంధించిన కేసులో ఉస్మానియా యూనివర్సిటీలో రిమాండ్ రిపోర్ట్ ఫైల్ చేసి జడ్జి గారి ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఈరోజు మేము జడ్జి గారి ముందు కూడా బెయిల్ పిటిషన్ అప్లికేషన్ ఫైల్ చేశాము. అదేవిధంగా ఎస్హెచ్ఓ ఉస్మానియా యూనివర్సిటీ యూనివర్సిటీ ఎస్హెచ్ఓ గారికి కూడా మేము కంప్లైంట్ చేశాము. అంటే ఈ కేసే తప్పు, చీఫ్ వార్డెన్ అంటే వార్డెన్ ఇచ్చిన కంప్లైంట్లో కూడా ఎక్కడ కూడా ఈ సో అండ్ సో డాక్యుమెంట్ని ఫోర్జరీ డాక్యుమెంట్ చేశారు క్రిషాంక్ గారి అని కంప్లైంట్ ఎక్కడ లేదు అనే విషయాన్ని కూడా జడ్జి గారి దృష్టికి తీసుకెళ్ళాం మేము. జడ్జి గారు రిమాండ్ని యాక్సెప్ట్ చేశారు. బెయిల్ పిటిషన్ రేపు మార్నింగ్ కోర్ట్ అవర్స్లో ఆర్గ్యుమెంట్ వింటా అని చెప్పారండి.
అంటే ఈ కేసు ఎప్పుడు ఫైల్ అయింది?
కేట్ ఫైల్ అయింది ఫైల్ అయింది నిన్న, అంటే థర్టీయత్ రోజు ఫోర్ ఫార్టీ ఫైవ్కి ఫైల్ అయితే ఫైవ్ ఓ క్లాక్కి కోర్టుకి ఆ డాక్యుమెంట్ని సబ్మిట్ చేసినట్టు వాళ్ళు రికార్డులో చూపిస్తున్నారు. అంటే విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో, అంటే ఉస్మానియా యూనివర్సిటీకి నాంపల్లి క్రిమినల్ కోర్టుకి దాదాపు వెళ్ళడానికే ఫార్టీ మినిట్స్ పడుతుంది. ఆ ఫార్టీ మినిట్స్లో మేము సబ్మిట్ చేసినాం. అంటే ఫిఫ్టీన్ మినిట్స్లో, అంటే ఫ్లైట్లో కూడా మనం పోలేము.
ఉమ్.
అలాంటి టైంలో అంటే నై ఫోర్ ఫార్టీ ఫైవ్కి కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత తీసుకుంటారు, దాని మీద investigation, at least proper investigation. అంటే ఇక్కడ ఎలాంటి ఇన్వెస్టిగేషన్ జరగకుండా కేవలం టేబుల్ ఇన్వెస్టిగేషన్, అంటే వాళ్ళు చెప్పింది విని కావాలని అరెస్ట్ చేయడానికి సోషల్ మీడియా అంటే దీన్ని పొలిటికల్ ఎజెండానా ఏందో తెలియదు, కావాలని అరెస్ట్ చేసారు అంటే వాలంటరీగా క్రిషాంక్ గారిని అరెస్ట్ చేశారు అనడానికి వాళ్ళు ఇచ్చిన ఆధారమే, వాళ్ళు ఇచ్చిన ఎఫ్ఐఆర్, వాళ్ళు ఇచ్చిన రిమాండ్ రిపోర్టే కారణమని ఈరోజు మేము చెప్తున్నాం.
అంటే ఎఫ్ఐఆర్లో ప్రధానంగా కూడా పోలీస్ వ్యవస్థ పేర్కొన్నది ఏంటి, అసలు ఏం పేర్కొన్నారు, ఎందుకు అరెస్ట్ చేశారంటే?
అంటే క్రిషాంక్ గారు రీసెంట్గా ఓయూ హాస్టల్కి సంబంధించిన ఇష్యూను లాస్ట్ ఇయర్కి సంబంధించింది, అది వాటర్ ఇష్యూ అనేది లేదు లాస్ట్ ఇయర్, అది ఫేక్, అది అది ఆ వాటర్ అందరు స్టూడెంట్స్ అంతా హ్యాపీగా ఉన్నారు ఆ టైంలో, అది తప్పని చెప్పి తను క్రిషాంక్ గారు సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది, అది ఫ్యాబ్రికేట్ అని చెప్పారు.
కేవలం పోస్ట్ చేసినందుకు అరెస్ట్.
పోస్ట్ చేసింది పోస్ట్ చేసింది ఫ్యాబ్రికేట్ చేసి పోస్ట్ చేశాడని చెప్పారు. కానీ యాక్చువల్లీ ఫ్యాబ్రికేట్ చేసిన దానికి కంప్లైంట్ మాత్రం లేదు ఇప్పటివరకు. అంటే పోలీసు వాళ్ళు దీన్ని కావాలని దురుద్దేశపూర్వకంగా మాత్రమే క్రిషాంక్ గారి మీద కేసు బుక్ చేశారని చెప్పి ఈరోజు మేము ఆర్గ్యుమెంట్ కూడా
అంటే దీనికి సంబంధించి ఎవరైనా కంప్లైంట్ చేస్తారా, లేకపోతే పోలీసులు దీన్ని అరెస్ట్ అంటే సుమోటోగా స్వీకరించారా, లేకపోతే ప్రభుత్వం నుండి ఒత్తిడి?
అవును, అంటే ప్రభుత్వం వార్డెన్ గారు కంప్లైంట్ ఇచ్చినట్టు ఉందండి.
వార్డెన్ గారు అంటే వారి పేరు ఏమైనా?
వార్డెన్ గారు కంప్లైంట్ ఇచ్చారు, శ్రీనివాస్ గారు కంప్లైంట్ ఇచ్చినారు, కంప్లైంట్ ఇచ్చినట్టుంది. ఆయననే సర్క్యులర్ని ఇష్యూ చేసినట్టుంది. ఆ సర్క్యులర్ ఏది ఫేక్ ఏది ఒరిజినల్ అనేది పబ్లిక్ చెప్పాడు అంతే. యాజ్ ఏ రాజ్యాంగం కల్పించిన హక్కు మనం స్వేచ్ఛ, ఆ స్వేచ్ఛ ఉంది కాబట్టి ఇది ఫేకు, ఇది ఫ్యాబ్రికేట్, ఇది ఒరిజినల్, ఇది ఫేక్ అని చెప్పాడు. చెప్పింది తప్పు అయిందని చెప్పి పోలీసు వాళ్ళు తప్పుడు కేసు బుక్ చేసి ఆయనను అరెస్ట్ చేయడం జరిగింది.
అంటే నోటీసులు ఇవ్వాలి కదా, నోటీసులు ఇవ్వకుండా అరెస్ట్ చేయడం కరెక్టేనా?
ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వాలి. ఇక్కడ forty one forty one A సిఆర్పిసిని కూడా వైలేట్ చేశారు పోలీస్ అధికారులు. అరెస్ట్ అయ్యే కంటే ముందు జస్ట్ వన్ అవర్ ముందు నాకు ఫిఫ్టీ సిఆర్పిసి ప్రకారం అడ్వకేట్గా కౌన్సిల్గా మేము పిఎస్కి వెళ్ళిన సందర్భంలో సార్ మేము ఈయనను అరెస్ట్ చేస్తున్నామని ఫిఫ్టీ సిఆర్పిసి ప్రకారం మాకు నోటీస్ ఇచ్చారు, మాకు ఇచ్చారు.
మీకు ఇచ్చారు. అంటే క్రిషాంక్ గారికి ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు.
క్రిషాంక్ గారికి లేదు, వాళ్ళ బంధువులకు ఇవ్వలేదు. మేము కౌన్సిల్గా
అంటే ఈ కేసు ఒకటే ఉందా, ఇంకా తన మీద ఇంకేమైనా కేసుల దృష్టిలో పెట్టలేదు?
ఇంకా పాత case two thousand eighteen two thousand ఉద్యమం కేసులు కూడా ఇన్లో ఇన్వాల్వ్ చేశారు.
ఇందులో ఇన్వాల్వ్ చేశారు.
అందులో మూడు నాలుగు ఉద్యమం కేసులు, ఆ ఉద్యమం కేసులు కూడా తీసేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఉమ్.
అదే క్రిషాంక్ను చాలా చోట్ల తిప్పారని చెప్పి ఒక ఆరోపణ చేస్తున్నాడు కిషోర్. అది నిజమేనా? అది ఎంతవరకు నిజం?
అది చెప్తాను మాకు.